యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రాజుల మొదటి గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. 1 Kings chapter 3 verse 12లో అద్భుతమైన మాట. నేను వాక్యం చదువుతున్నప్పుడు మీరు కూడా బైబిల్ తీసి చదవండి, నోట్ చేసుకోండి. నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడును లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడును ఉండడు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, రాజుల మొదటి గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనంలో, నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చుచున్నాను. బుద్ధి వివేకము గల హృదయము నీకు ఇచ్చుచున్నాను. పూర్వీకులు నీ వంటి వాడు లేడు, ఇక ముందు కూడా ఎవడు ఉండడు. ఇది నా వాగ్దానం ఏంటంటే, బుద్ధి వివేకము గల హృదయము ప్రభు మీకు ఇచ్చుచున్నాను. ఈ లోకంలో మనము ఏదైనా ఒక విషయంలో విజయము సాధించాలంటే, ఏదైనా గొప్ప సక్సెస్ మనం సాధించాలంటే, అనుకున్న పనులన్నీ జరిగి నెరవేర్పు చూచి అనుభవించాలంటే దానికి కావాలి బుద్ధి వివేకము గల హృదయము కావాలి. ప్రియులారా, ఎంత మంచి మాట అంటే ఈరోజు బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చుచున్నాను. దేవుడి దినాన్ని ఒక వరము నీకు ప్రకటిస్తూ ఉన్నాను. ఏంటంటే నీకు బుద్ధి వివేకము గల హృదయము ప్రభు నీకు ఇస్తున్నారు. బుద్ధి లేదా నాకు, వివేకము నాకు లేదా, మంచి హృదయం కాదా, ఇన్నాళ్ళు లేదా అని అనుకుంటున్నావేమో. దేవుడు నిన్ను దర్శించి నీవు చేసే వ్యాపారము, నువ్వు చేసేటువంటి ఉద్యోగము, నువ్వు చేసేటువంటి ఏదైనా ఒక గొప్ప స్థితిలోకి వెళ్ళటానికి, అది పాడి పంటలు అవ్వచ్చు, ఉద్యోగ వృత్తులు అవ్వచ్చు, ఏదైనా వ్యాపార లావాదేవీలు ఎందులో వెళ్తున్నావో, ఇంతవరకు వెళ్ళిన దారులు వేరు, ఇక మీదట చాలా బుద్ధిగా వివేకము గల హృదయముతో గ్రహించుకుని ఏ మార్గములో వెళ్తే విజయము సాధిస్తావో, ఏ మార్గములో వ్యాపారం చేస్తే ధనం సంపాదిస్తావో, ఏ మార్గములో వెళ్ళి విజయము సాధించి దీవెనకరమైన ఘనత, గొప్ప నాయకుని లక్షణాలు కలిగి ప్రయోజకుడు అవుతావో, ఇవన్నీ కూడా దేని నుండి పుడతాయో అది బుద్ధి వివేకము గల హృదయం. ఈ దినము నీవు అన్ని రీతిలుగా ఆశీర్వదించబడటానికి దేవుడు నీ కుటుంబానికి బుద్ధి వివేకము గల హృదయమును ఇచ్చుచున్నారు. ఇక మీదట నీ కుటుంబం ఒక ప్రత్యేకమైన స్థానంలో ఉండటం దేవుని ఆశీర్వాదం.